శవం దగ్గర చిల్లర, శవ రాజకీయాలు, ఇవి పాత మాటలు. అఫ్కోర్స్ అనేక సార్లు మెయిన్ స్ట్రీమ్ మీడియాని వాళ్ళను కూడా పప్పెట్స్, ప్రస్టిట్యూట్స్ ఇలాంటి పదాలు అంటే వాళ్ళ అనైతికతకు వచ్చిన బిరుదులు అనుకోవచ్చు. ఇప్పుడు వీళ్లతో సమాంతరంగా సోషల్ మీడియాలో స్పెషల్లీ కొంతమంది యూట్యూబ్ క్రియేటర్స్ ఎస్పెషల్లీ మన తెలుగులో ఒక కొత్త ట్రెండ్ సెట్ చేశారు. అదేంటంటే కొంప కదలకుండా కబుర్లు చెప్పే కాయ జిడ్డుగాళ్ళు, కరాచీ పేరు చెప్పి కాయలు అమ్ముకునే పాకిగాళ్ళు. ఎస్, మన దేశానికి ఇలాంటి Youtubers ఎంత డిస్గ్రేస్ఫుల్ అంటే 22 ఏప్రిల్న జరిగిన పహల్గాం దుర్ఘటన ఆ రోజు నుండి నేటి వరకు జరిగినవి, జరుగుతున్నవి ఇవన్నీ కూడా ఇండియా పాకిస్తాన్ కాన్ఫ్లిక్ట్స్ మాత్రమే. బట్ ఈ Youtubers థంబ్నెయిల్స్ నిండా వార్ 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 అని ఆడియన్స్ని, ముఖ్యంగా యువతను ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధం అని లాట్ ఆఫ్ నాయిస్ క్రియేట్ చేయటం, జరగని వాటిపైన కూడా public anxiety and nationalist sentiment మీద జస్ట్ ఫర్ వ్యూస్ అండ్ డబ్బుల కోసం ఈ క్రియేటర్స్ ముసుగులో సిగ్గు లేకుండా ఎమోషనల్ ఎక్స్ప్లాయిటేషన్ చేస్తున్నారు. తమ ఛానల్స్ వ్యూస్ కోసం వీళ్ళు ఎంత దిగజారారంటే తప్పుడు థంబ్నెయిల్స్ పెడుతూ కాన్ఫ్లిక్ట్స్ మీద క్యాష్ చేసుకుంటున్న ఈ క్రియేటివ్ జోకర్స్ వీళ్ళు ఉన్నారే, వీళ్ళు చేస్తున్న అతిపెద్ద తప్పేమిటో, సారీ తప్పు కాదు, ద్రోహం ఏమిటనేది ఇన్ ఎ మినిట్ మీకు ప్రూవ్ చేస్తాను. దానికన్నా ముందు అసలు ఈ పహల్గామ్ విషయంలో మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే కేవలం మగవాళ్ళని మాత్రమే చంపటం అంటే జెండర్ బేస్డ్ వైలెన్స్ అనేది ఆ ఐఎస్ఐఎస్, ఆ బోకో హరాం ఇటువంటి నొటోరియస్ జిహాదీలు రెగ్యులర్గా అవలంబించే స్ట్రాటజీసే. అలా ఎందుకు చేస్తారో మీరు ఈజీగా గెస్ చేయొచ్చు. భర్తను చంపి ఆ మహిళను బలవంతపు వివాహాలు చేసుకోవటం, ఒంటరి ఆడవాళ్లపైన లైంగికంగా బానిసలుగా వాళ్ళను మార్చుకోవటం, మత మార్పిడి, ఇది ఇస్లామిక్ ఎక్స్ట్రీమిస్ట్ చేసే నరమేధ రాక్షస చర్యల వ్యూహంలో భాగమే. I repeat, Islamic extremist strategies ఇవన్నీ కూడా. అయితే మొన్న జరిపిన ఆపరేషన్ సింధూర్ లేదా ఈ మధ్య జరిపిన ఆపరేషన్ కెల్లర్, ఇవి మన భారత సైనిక దళాలు చేస్తున్న కౌంటర్ టెర్రరిజం ఎఫర్ట్స్ లేదంటే ఆపరేషన్స్లో భాగమని చెప్పచ్చు. ఇందులో భాగంగా ఆ పాకిగాళ్ళకి మన మధ్య జరిగింది, జరుగుతున్నవి conflicts, not war. Bharat Pakistan conflicts, not war. ఈరోజు ఈ క్షణం వరకు కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ, భారత ప్రభుత్వం తరపు నుంచి రిప్రజెంటేటివ్స్ ఎవరైనా, లేదా ఆ సాయుధ త్రివిధ దళాల అధికారులు ఎవ్వరు కూడా India is ready for war అని ఎక్కడ ఒక్క మాట కూడా అనలేదు. ఒకసారి మీరే మోదీ గారి యాక్చువల్ స్టేట్మెంట్స్ చూడండి. If another terrorist attack against India is carried out, a strong response will be given. India will strike with precision and decisiveness against the terrorist groups thriving under the cover of nuclear blackmail. India's stand is very clear. Terror and talks cannot go together. Terror and trade cannot go together. Water and blood cannot flow together. ఆయన ఇంకా ఏమని ఖచ్చితంగా చెప్పారంటే, this is not the age of war, but this isn't the age for terrorism either. అంటే మోడర్న్ టైమ్స్లో బతుకుతున్నాం కదా మనం, ఇప్పుడు యుద్ధాలు చేసుకొని రాతి యుగంలో అయితే లేము అంటూనే ఉగ్రవాదానికి కూడా ఈ రోజుల్లో చోటు లేనే లేదు, టెర్రరిజంని అణిచివేస్తామని చెప్తున్నారు. టెర్రరిజం దాన్నే కౌంటర్ టెర్రరిజం అంటారు. అసలు ఇటువంటి సమయాల్లో ప్రధానమంత్రి గారు కానీ మిలిటరీ ఆఫీసర్స్ కానీ ఎప్పుడు ఏది కమ్యూనికేట్ చేయాలన్నా కూడా ప్రజల్లో భయాలను నిరోధించే విధంగా మాట్లాడుతూనే ఒక పక్క ప్రిపేర్డ్నెస్ అంటారు, అంటే సంసిద్ధత చేసే విధంగా, అది కూడా ప్రపోర్షనల్ రెస్పాన్స్గా ఉంటుంది. ఏది పడితే అది మాట్లాడరు. ఎంత క్రైమ్ ఉంటే అంతే పనిష్మెంట్ అనే లెవెల్లో ప్రపోర్షనల్గా. జనరల్లీ స్పీకింగ్ మిలిటరీకి ఒక లాంగ్వేజ్ ఉంటుంది, వాళ్ళ స్టాండర్డ్స్ అలాగే ఉంటాయి. కౌంటర్ టెర్రరిజం అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి చాలా వైడ్ రేంజ్ ఆఫ్ స్ట్రాటజీస్ ఉంటాయి కదా. ఇంటెలిజెన్స్ గ్యాదరింగ్ అవ్వచ్చు, సర్వేలెన్స్ సెక్యూరిటీ మెజర్స్ ఉంటాయి, లీగల్ ఫ్రేమ్వర్క్స్, డిప్లొమాటిక్గా ఎలాగ ఆన్సర్ చెప్పాలి, ఈ జియోపొలిటికల్ ఇష్యూస్ ఉంటాయి. అవి నీతో నాతో దారిని పోయి ప్రతి యూట్యూబ్ ఎల్లైతో డిస్క్లోజ్ చేసే డేటా కాదు కదా. సో మనందరం గుర్తుపెట్టుకోవాలి, దేశం గురించి ఎప్పుడు ఎప్పుడు మాట్లాడాలన్నా కూడా ప్రతి పౌరుడు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా మాట్లాడాలి. అసలు మీరే ఆలోచించండి, మనతో వారంటే ఒక అర్హత ఉండాలి కదా. ఇలాంటి పిచ్చి తమ్నేల్స్ పెట్టి పాకిగాడిని మనకు అపోనెంట్ చేసింది చేస్తుంది ఎవరు? స్ట్రేంజ్లీ ఈ సోకాల్డ్ జర్నలిస్ట్ అండ్ YouTubers ఇలా ఉంటే అలాంటి కాంటెంట్ని ఆదరిస్తున్న ఆడియన్స్కి అసలు నాకు సందేహం వచ్చింది, ఒక్కడంటే ఒక్కడికి కాన్ఫ్లిక్ట్కి వార్కి మధ్య తేడా ఉంటుందని తెలియదా? వాళ్ళని వీళ్ళని మీరు గొర్రెలు గొర్రెబిడ్డలు అంటాం కాదు, మిమ్మల్ని మీరే ఈ విషయంలో ప్రశ్నించుకోండి. కశ్మీర్ కాన్ఫ్లిక్ట్ అనేది ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ డిస్ప్యూట్ లేదా టెన్షన్స్ కేటగిరీలోకి వస్తుంది, ఇవాళది కాదు కదా అది. నెక్స్ట్ పహల్గమ్ బ్రూటల్ అటాక్ జరిగింది కదా, ఆ తర్వాత వచ్చింది ఒక క్రైసిస్ స్టేజ్ అంటారు, టెన్షన్స్ ఇంక్రీజ్ అయ్యాయి కాబట్టి. అప్పుడు దానికి సమాధానంగా మన ఆర్మ్డ్ ఫోర్సెస్ ఒక ఎస్కలేషన్ వేసుకొని మిలిటరీ పోస్చరింగ్ పెంచాము, ఎకనామిక్ శాంక్షన్స్ చేశాము, ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్స్ మీద బ్యాన్స్ విధించాము, ఇండస్ వాటర్స్ ట్రీటీ సస్పెండ్ చేశాము. ఇవన్నీ కూడా ఎస్కలేషన్ ఫేజ్ అంటారు. ఇవి దాటి ఇప్పుడు జరుగుతున్న ఒక స్మాల్ స్కేల్ మిలిటరీ ఎంగేజ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఒక లిమిటెడ్ వైలెన్స్ స్టేజ్ అంటారు. ఇరు దేశాల మధ్య ఉన్న historical issues and recent policy changes వల్ల ఇప్పుడు జరిగిన స్టేజెస్ అన్నీ కూడా అబ్బో అసలు ఏంటి ఎలా జరిగాయి అని అన్ఎక్స్పెక్టెడ్ ఈవెంట్స్గా జరగటం లేదు కదా, అలాంటి ఆస్కారం అయితే లేదు కదా, ఇవి ఎక్స్పెక్టెడే. అండ్ ఫర్ మన ఫెలో కాకరకాయ క్రియేటర్స్, ఫర్ your information చెప్తున్నాను, 2014 నుండి 24 మధ్య కాలంలో బీజేపీ హయాంలో మొత్తం ఉగ్రవాద సంఘటనలు గణనీయంగా తగ్గాయి. సైమల్టేనియస్లీ జమ్మూ కాశ్మీర్ భద్రత పరిస్థితుల్లో గణనీయమైన మెరుగుదల కూడా కనిపించింది భద్రత విషయంలో. అదే మీరు ఇన్ కంపారిజన్ 2004 నుండి 2014 అంటే మన యూపీఏ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో పోలిస్తే లాస్ట్ డికేడ్లో ఎటువంటి అంటే ఇన్సిడెంట్స్ మీరు కంపారిజన్ చేసుకుంటే 70% తగ్గాయి ఇటువంటి ఇన్సిడెంట్స్ అన్నీ కూడా. అడిషనల్లీ బీజేపీ హయాంలో ఉగ్రవాదుల అరెస్టులు కూడా పెరిగాయి, అరెస్టులు పెరిగాయి. ఇది మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఇది ఒక స్ట్రాటజిక్ మూవ్. ఇవి స్టాటిస్టికల్ ఫ్యాక్ట్స్ చెప్తున్న విషయం, నేను చెప్తుంది కాదు, మీరే కంపారిజన్ చేసుకోండి, స్క్రీన్ మీద చూపిస్తున్నాను. మీకు ఇంకా కావాలంటే రెజల్యూషన్ ఆన్ టెర్రరిజం అని బీజేపీ వాళ్ళు 2 దశాబ్దాల ముందే, అంటే 2001లోనే నేషనల్ ఎగ్జిక్యూటివ్ కమిటీ మీటింగ్ ఒకటి వేశారు. ఇప్పుడు వాళ్ళు చెప్తున్నవన్నీ ఉత్తమ మాటలు కాదు, బీరకాయ మాటలు కాదు అని కొట్టిపారేసే దానికి ఆధారాలు ఏం లేవు. ఎందుకంటే వాళ్ళు 2 decades నుంచి వాళ్ళకు ఒక విజన్ ఉంది. అప్పుడు ఇప్పుడు number of incidents and arrest బట్టి మీరే పోల్చి ఒక కంక్లూజన్కి రావచ్చు. సో ఇది ఎలా అంటే, డాక్టర్స్ చెప్తుంటారు కదా, prevention is better than cure అని, అది మన అందరికీ తెలిసిన సామెతే కదా. వీళ్ళు కూడా ఏంటంటే అప్రహెండింగ్ అంటే ఒక క్రైమ్కి అరెస్ట్ చేస్తారు కదా, apprehending is better than eliminating. Disputes ఎప్పటి నుండో ఉన్నాయి. పహల్గమ్ వేదికగా వాళ్ళు క్రియేట్ చేసిన ఈ క్రైసిస్కి ఎస్కలేషన్లో భాగంగా డిప్లొమాటిక్ శాంక్షన్స్తో పాటు కౌంటర్ అటాక్స్ చేస్తున్నాం. ఇప్పుడు ఎగ్జాక్ట్గా చెప్పాలంటే లిమిటెడ్ వైలెన్స్ స్టేజ్లో కూడా మనం ఇప్పుడు లేము. సో ఇప్పుడు చెప్పిన మల్టిపుల్ స్టేజెస్ అన్ని దాటి ఒక మ్యాసివ్ వైలెన్స్ స్టేజ్లోకి వెళ్తే, అంటే అఫీషియల్లీ మన దేశం డిక్లేర్ చేస్తేనే large scale military operations begin అవుతాయి. అప్పుడు ఓకే, అప్పుడు ఒకవేళ అది రాకూడదనే మనం కోరుకుంటాం. అది వచ్చే అవకాశాలు కూడా చాలా తక్కువ, 90% రావు. అప్పటిదాకా మీ డబ్బుల కోసం యూట్యూబ్లో పనికిమాలిన థంబ్నెయిల్స్ పెట్టి సొమ్ము చేసుకునే వాళ్ళంతా కూడా దేశద్రోహులే. ఎస్, దేశద్రోహుల కంటే తక్కువేం కాదు. ఎందుకంటే ఏ దేశంలో అయినా మీరు చూసుకోండి, యుద్ధం అనే ప్రచారం మొదలైతే ఆ దేశంలో అనిశ్చిత పరిస్థితులు నెలకొంటాయి. తద్వారా దేశ ఆర్థిక పరిస్థితులన్నీ కుదేలపడతాయి. పహల్గామ్ అటాక్ లక్ష్యం కూడా అదే కదా, చిన్న పిల్లోడికి కూడా తెలిసిద్ది. నెక్స్ట్ వీడియోలో చెప్తాను అసలు పహల్గామ్ అటాక్ లక్ష్యం ఏంటి, బిహైండ్ the forces ఏమున్నాయండి. అండ్ ఎగ్జాక్ట్లీ వాళ్ళు పన్నిన ట్రాప్ ఏదైతే ఉందో దాన్ని మన మెయిన్ స్ట్రీమ్ అండ్ యూట్యూబ్ మేధావులు ఈ టెర్రరిస్ట్ ఎజెండాని ఫ్రీగా ప్రచారం చేశారు. లేకపోతే మీరే ఆలోచించండి, మన దేశంకున్న బిగ్గెస్ట్ ట్రేడ్ లేదా ఇన్ఫ్రాస్ట్రక్చర్ గోల్స్, ఆ $5 to 10 trillion అనే డ్రీమ్, అవి ఇంకా ప్లస్ కంట్రీలో ఉన్న అధిగమించాల్సిన సవాళ్ళు like population, employment opportunities, unemployment ఇట్లాంటివి కదా. ఇలాంటి టాపిక్స్ అన్ని సక్సెస్ఫుల్గా డైవర్ట్ చేయడానికి వాళ్ళ ఎజెండా ముందుకు తీసుకెళ్ళింది ఎవరు? తెలియక చేసినా కూడా ఇది దేశద్రోహం కన్నా తక్కువేమీ కాదు. సో రాని యుద్ధం జరిగినట్లు జరుగుతున్నట్లు సామాన్యుల మధ్య టెన్షన్స్ క్రియేట్ చేసిన పాపం కొంతైనా పోవాలంటే మీరు యూట్యూబ్ ద్వారా సంపాదించిన డబ్బుని నేషనల్ డిఫెన్స్ ఫండ్కి వాలంటీర్గా ఇచ్చేయండి. మళ్ళీ చెప్తున్నా, దాని మీద ఒక వీడియో చేసి దాని మీద కూడా సంపాదించడం ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు అయితే చేయవాకండి. అయినా అంత కుతూహలంగా ఉందా మీకు యుద్ధం రావాలని? అవగాహన విఘ్నత ఉన్నవాళ్ళు ఎవరు కూడా ఇలాంటి వీడియోస్ చెత్త తమ్నైల్స్ పెట్టలేదే. News analysis అంటే నోట్లో loose motions వచ్చినట్లు మాట్లాడటం కాదు. ఏదో మొహం అంతా fits, diabetes, BP మూడు ఒకేసారి వచ్చినోళ్ళలాగా ఎందుకలా ఊగిపోతున్నారు అసలు? నేనేమి జోక్స్ వేయటం లేదు, కావాలంటే మీరే ఈ వీడియో పాజ్ చేసి వెళ్ళి వాళ్ళ మొహాలు ఒకసారి చూడండి. ఎస్పెషల్లీ సెన్సిటివ్ టైమ్స్లో ఎడ్యుకేట్ చేయకపోగా ఎగ్జాక్ట్లీ చెప్పాలంటే మీరు ఒక ఎమోషనల్ ఎక్స్ప్లాయిటేషన్ చేస్తున్నట్టు. మీ భాష చూడండి, ఎగ్జాక్ట్గా ఇంకా ఒక వర్డ్లో మిమ్మల్ని ఫ్రేమ్ చేయాలంటే మీరు you people are like war mongers. War monger అంటారు మిమ్మల్ని. అచ్చ తెలుగులో యుద్ధ యుద్ధ పిపాసి, యుద్ధ సన్యాసి, ఇలాగే కంటిన్యూ చేస్తే యుద్ధోన్మాది అంటారు. సో థంబ్నైల్స్లో తలకాయ మీద చూపించే శ్రద్ధ తలకాయలో కొంచెం గుజ్జుండేలా చూసుకుంటే బాగుండేది. ఇక మన నంబర్ 1 బఫూన్ ఛానల్స్ నుండి ప్రతి రెట్ట ఛానల్స్ అన్నీ అయితే ఏకంగా ఇండియా పాకిస్తాన్ వార్ లైవ్ అంట. ఓరిని, ఇంత బఫూనరీ స్టేట్ ఆఫ్ మైండ్ సెట్తో జర్నలిస్ట్ ఎలా అయ్యారు మీరు అసలు? ఎనీవేస్, నెక్స్ట్ వీడియోలో భారత్ పాకిస్తాన్ మధ్య జరుగుతున్న కాన్ఫ్లిక్ట్స్, పహల్గమ్నే ఎందుకు ఎంచుకున్నారు, ఒక కాన్ఫ్లిక్ట్ ఫుల్ స్కేల్ వార్గా మారటానికి మధ్యలో మల్టిపుల్ స్టేజెస్ ఉంటాయని తెలుసుకున్నారు కదా. సో ఈ స్టేజెస్లోనే కాకుండా కూడా ఒక హిడెన్ స్టేజ్ ఒకటి ఉంది, మీకు చెప్పని, ఇప్పటివరకు ఎవరు ఎక్స్పోజ్ చేయని పహల్గమ్ అటాక్ అనేది ఎందుకు ఒక ప్రాక్సీ వార్ స్ట్రాటజీ అనే దాని మీద నెక్స్ట్ వీడియోలో అనలైజ్ చేస్తాను. ప్రాక్సీ వార్, వార్ కాదు. Stay alert and stay tuned for Behind the Facts.